బివి రామయ్య గారు చేసిన దుశ్చర్య ఎటువంటిదంటే, ఒక వాల్మీకి మహర్షి విగ్రహాన్ని తొలగించడం అనేది నీ అవివేకానికి వదిలేస్తున్నాం. అయితే వాల్మీకి విగ్రహాన్ని తొలగించే ముందు స్థానిక వాల్మీకి నాయకులు, వాల్మీకులకు అందరికీ వాళ్ళ నిర్ణయాన్ని బట్టి నువ్వు విగ్రహాన్ని తొలగించాలి. కానీ అందరి నిర్ణయంతో ఒక విగ్రహం కొత్తది పెట్టినా పాతది పెట్టినా నువ్వు పెట్ట అందరినీ విచారణ జరుపుకొని ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి చేసి ఒక వాల్మీకి ఉండాలనుకుంటే చేయాలి. కానీ నువ్వు ఒక వైసీపీలో నేను ఒక లీడర్ని, నేను ఏం చేస్తా నడుస్తుంది, నాకు కొంతమంది కూటమి నాయకుల కూటమి నాయకులు కొంతమంది కోవట్టులు నాకు మద్దతు ఇచ్చినారు అని నీ ఇష్టానుసారం నువ్వు చేస్తే దానికి తగ్గ మూల్యం చెల్లించుకోవాల్సిందిగా ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి వస్తుంది. అలా చేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది, చేస్తాం. అదే నిన్నటి దినం విష్ణువర్ధన్ రెడ్డి గారు అనే నాయకుడు మాకు లేకపోయి ఉంటే ఈరోజు చాలామంది యావత్ వాల్మీకులందరూ మనోభావాలు మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక కుల మత వర్ణ భేదాలు చూడకుండా ఈరోజు యావత్ ప్రపంచంలో వాల్మీకి మహర్షి ఉండడంతోనే అప్పటి రామాయణం, త్రేతాయుగంలో ఉండే రామాయణాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ చదవగలిగి అందులో మహాపురుషుడు రాముడి గురించి, సీత గురించి, మహాపతివ్రత సీత గురించి ఈరోజు మనం వాళ్ళు దేవుళ్ళుగా పూజించి మన సంస్కృతిని కాపాడుకుంటున్నామంటే అది ఒక వాల్మీకి మహర్షి వల్లనే అని విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇది కులమతాలకు సంబంధించినది కాదు, ఈ విగ్రహం మహర్షి విగ్రహం ఖచ్చితంగా ఉండాలి, ఆయనకు అవమానం జరగకూడదు, కాబట్టి ఆ విగ్రహాన్ని అక్కడే ఉంచాలని వాల్మీకి సోదరులందరినీ మేల్కొల్పి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టడానికి ఎంతో సహాయ సహకారాలు అందించి ఒక వాల్మీకులు మనోభావాలు దెబ్బతినకుండా ఈరోజు ఆయన కాపాడాడు. అలాంటి నాయకుడును మాకు సహకరించినందుకు ఆయనకు మా వాల్మీకి నాయకులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే బివి రామయ్య ఖబర్దార్, విగ్రహ రాజకీయం చేయొద్దు. విగ్రహ రాజకీయం చేయాలంటే అది వాల్మీకి మహర్షి విగ్రహంతో నువ్వు చేయదలుచుకుంటే ఖబర్దార్ జాగ్రత్త, ఊసలు లెక్క పెడతామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. ఇట్లాంటి నాయకులపైన కొంతమంది కోవట్టు నాయకుల మద్దతుతో ఈరోజు నువ్వు నేను విగ్రహాన్ని తొలగించానని సంతోషపడుతున్నావేమో. వాల్మీకి మహర్షి వాల్మీకుల జోలికి వచ్చిన, వాల్మీకి మహర్షి విగ్రహాల జోలికి వెళ్ళినా ఖచ్చితంగా నువ్వు ఊసలు లెక్క పెడతావని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నీపైన ఖచ్చితంగా ఎస్పీ వరకు వెళ్ళి వాల్మీకి నాయకులందరూ ప్రతి ఒక్కరూ వాళ్ళలో చలనం వాళ్ళందరికీ ఉత్సాహపరిచి ఖచ్చితంగా నీపై చర్యలు తీసుకునేంత వరకు మేము వదిలే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ కర్నూలు జిల్లా ఎస్పీ గారికి అలాగే ప్రతి ఒక్కరికి ఈ రామయ్య గారు చేసిన దుశ్చర్యపై కేసులు తీసుకొని వారిని చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మాకు సహకరించిన విష్ణువర్ధన్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారికి, వాల్మీకి నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకి ఐక్యత, జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి, వర్ధిల్లాలి, జై
వచ్చిన వాల్మీకి సోదరులకు, నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నిన్నటి దినం కర్నూలు పట్టణంలో వైసీపీ నాయకుడు మేయర్ బివై రామయ్య గారు వాల్మీకి మహర్షి అయినటువంటి ఒక దేవుడు, వాల్మీకి అనే మహర్షి అనే వ్యక్తి ఒక దేవుడు లాంటి వాడు, ఆయన విగ్రహాన్ని తొలగించడం చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎవరి అనుమతులు లేకుండా నువ్వు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కోవట్టులను వారి సహకారంతో ఒక వాల్మీకి మహర్షి విగ్రహాన్ని తొలగించడం ఎంత దారుణమో అంత దారుణం. ఇది చాలా ఖండిస్తున్నాం. ఈ విగ్రహాన్ని తొలగించిన వెంటనే అక్కడున్న వాల్ వాల్మీకి సోదరులు గౌరవనీయులు కేడీసీసీ చైర్మన్ శ్రీ విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. తక్షణమే విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు అదే స్థానంలో ఉన్న విగ్రహాన్ని తక్షణమే పెట్టడం జరిగింది, పెట్టించడం జరిగింది. చూడండి, కులాలకు అతీతంగా ఉన్నటువంటి గౌరవనీయులు విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు ఒక వాల్మీకి మహర్షి విగ్రహం తొలగిస్తే తక్షణమే వాల్మీకి సోదరులు ఆయనకు చెప్పిన బాధలు విని ఎమ్మనే తక్షణమే ఆ విగ్రహాన్ని పునరుద్ధరించడం జరిగింది. విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి మా కోడుమూరు మండలం తరపున అందరం కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇటువంటి నాయకుడు మాకు ఉండడం చాలా గర్వంగా భావిస్తున్నాము. అలాగే గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈ సమావేశానికి హాజరు కావడానికి కారణం ఏమనగా, నిన్నటి దినము వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన బివి రామయ్య గారు వాల్మీకి విగ్రహాన్ని తొలగించడం ఈ దుశ్చర్య. ఇది ఈ ఎవరిని అడిగి నువ్వు తొలగించినావయ్యా బివి రామయ్య గారు? అందరికీ ఆయన మహర్షి, అందరికీ బీసీలకు అందరికీ వాల్మీకి ఒక మహర్షే, మాకు కూడా దేవుడు లెక్కటి వాడే, మేము కూడా అతన్ని కూడా ఆరాధించే వాళ్ళమే, ఒక వాల్మీకిలే కాదు. కాబట్టి ఈరోజు బోయవానిగా ఉండి వాల్మీకిగా మారిన నాయకు ఒక ఋషిని, ఈరోజు మహర్షిని నువ్వు ఏ విధంగా తొలగిస్తావా? ఒకసారి ప్రతిష్ఠించిన తర్వాత దాన్ని పదే పదే తొలగించడానికి ఏమైనా ఇదే? ఒకసారి పెట్టిన తర్వాత విగ్రహాన్ని తొలగించకూడదా? బివి రామయ్య గారు, మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా. ఈరోజు బీసీలవి బోయవాళ్ళ ఓట్లతోనే నువ్వు కూడా గెలిచినావు, తెలుసు కదా, నువ్వు ఒక వాల్మీకి నువ్వే కదా. కాబట్టి ఇటువంటి దుశ్చర్యకు పాల్పడము చాలా అమానుషము. ఈ విషయం తెలుసుకున్న విష్ణువర్ధన్ రెడ్డి గారు, K D C C bank chairman Vishnuvardhan Reddy గారు దానికి స్పందించి వెంటనే ఏమి ఆ విగ్రహాన్ని ఏ ప్లేస్లో అయితే తీసినారో అక్కడనే మీరు ప్రతిష్ఠించాలని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్ వేయడం జరిగింది. అదేవిధంగానే వెంటనే అక్కడ కూడా వాల్మీకి విగ్రహాన్ని, మహర్షి విగ్రహాన్ని అక్కడే పెట్టడం జరిగింది. కాబట్టి బివి రామయ్య గారు తెలుసుకోండి, ఇప్పటి నుంచైనా తెలుసుకోండి, మీరు మీ మీ పార్టీ పోకడలోనే పోవద్దండి. ఇక్కడ కూడా మనోభావాలు దెబ్బకుండా దెబ్బ తినకుండా ఈ విధమైన చర్యలకు పాల్పడకుండా మీరు కూడా ఇక ముందు తెలుసుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
బివి రామయ్య వాల్మీకులకు, బివి రామయ్య వాల్మీకులకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. వాల్మీకులకు బివి రామయ్య, వాల్మీకులకు బివి రామయ్య.
జై
జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
దా రారా సురేష్, ముందుకు రారా.
కౌలు రాండి ముందరికి.
నిన్న కర్నూలులో జరిగినటువంటి వాల్మీకి విగ్రహం తీయించడంపై హాజరైనటువంటి వాల్మీకి సోదరులకు, తెలుగుదేశం నాయకులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా నిన్న కర్నూలు నగరం నందు స్థానిక వాల్మీకి సర్కిల్ నందు కొద్ది రోజుల క్రితం వాల్మీకి విగ్రహం పెట్టడం జరిగింది. కానీ నిన్న ఉదయం ఎవరికి సమాచారం లేకుండా బివై రా మేయర్ బివై రామయ్య గారు వాల్మీకి విగ్రహం తొలగించడం జరిగింది. కానీ అది స్థానిక నాయక్ స్థానిక వాల్మీకి సోదరులు ఆ విషయం తెలుసుకొని పెద్ద స్థాయిలో నిరసనలు తెలియజేశారు. ఈ విషయం స్థానిక వాల్మీకి సోదరుల ద్వారా తెలుసుకున్న తెలుగుదేశం సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారు స్పందించి వాల్మీకులకు అండగా ఉంటానని చెప్పి ఇక్కడ ఉన్న విగ్రహాన్ని అక్కడనే పెట్టాలని ఆయన వాల్మీకి సోదరులకు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే వాల్మీకి సోదరులు ఇక్కడ ఉన్న విగ్రహాన్ని అక్కడ తెచ్చి పెట్టడం జరిగింది. ఈ వాల్మీకి విగ్రహం తొలగించడంపై పార్టీ ఎవరైతే ఈ బివై రామయ్య కానీ ఇంకా వేరే పార్టీ నాయకులు కానీ ఎవరైనా సరే దీనికి కోవర్టుగా అనుసరిస్తారు అను అనుసరిస్తూ చాలా తప్పు చేస్తున్నారని వాల్మీకి బివై రామయ్య వాల్మీకి అయి ఉండి కూడా ఇలాంటి పని చేయడం చాలా సిగ్గుచేటని మేము భావిస్తున్నాం. కానీ దీనికి తగిన మూల్యం వాళ్ళు ఖచ్చితంగా చెల్లిస్తారు. మాకి మా వెనక ఉండి, మా వాల్మీకి సోదరులకు వెనక ఉండి మా విష్ణువర్ధన్ రెడ్డి గారు మరీ ఎక్కడ ఉన్న విగ్రహాన్ని అక్కడ పెట్టించడం జరగడం జరిగింది. అందుకు ఆయనకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజున కర్నూల్లో వాల్మీకి విగ్రహాన్ని తొలగించడంపై ఈరోజు ఇక్కడ సమావేశమైన అందరికీ నమస్కారాలు. నిన్న కర్నూలులో మేయర్ గారు బివై రామయ్య గారు వాల్మీకి అయి ఉండి కూడా వాల్మీకి విగ్రహాన్ని తొలగించడము చాలా సిగ్గుచేటు. ఆయన ఈ పని చేయకూడదు, కానీ చేసి తప్పు చేసినాడు. కానీ అటువంటి పని చేసినందుకు ఆయన తగిన మూల్యం చెల్లించుకుంటాడు. కానీ విగ్రహాన్ని తొలగించిన వెంటనే మా కోడుమూరు ఇన్ఛార్జి కానీ కేడీసీసీ చైర్మన్ కానీ విష్ణువర్ధన్ రెడ్డి గారు విషయం తెలుసుకొని వెంటనే ఎక్కడి విగ్రహాన్ని అక్కడ పెట్టించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇలాంటి చర్యలు ఇంక ముందు ముందు పాల్పడకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇట్లు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నిన్నటి రోజు బివి రామయ్య గారు వాల్మీకి విగ్రహాన్ని తొలగించడం చాలా బాధాకరం. మరి ఆయన వాల్మీకుల మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. మరి ఆయన వాల్మీకి కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. ఆయన వాల్మీకుల ఓట్లతోటి గద్దెక్కి ఎంపీగా పోటీ చేసి బివి రామయ్య గారు మరి ఇటువంటి చర్య పాల్గొనడం చాలా తప్పు చే తప్పు. ఈ వల్ల మా వాల్మీకుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అదేవిధంగా ఇది విషయం తెలిసినటువంటి తెలిసిన వెంటనే విష్ణువర్ధన్ రెడ్డి గారు మళ్ళీ ఎక్కడ ఉన్నా అక్కడే విగ్రహం పెట్టి మా గౌరవాన్ని నిలబెట్టిన విష్ణువర్ధన్ రెడ్డికి మా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇటువంటి చర్య పాల్గొన చేయకూడదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.